Hi friends, welcome back to my channel Sree Thulasi Homely Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే ఇవాళ వీడియో వచ్చేసి ఉగాది పండుగ రోజు మా అమ్మ వాళ్ళు వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళారనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని తర్వాత మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళారనమాట. చాలా రోజులైంది ఫెస్టివల్కి వెళ్ళాక అనేసి వెళ్ళారు. అందరూ వెళ్ళారు. కోడళ్ళు వాళ్ళ పుట్టినళ్ళకి వెళ్ళినా కూడా మళ్ళీ మా అత్త అమ్మమ్మ పిలిచి అంటే వాళ్ళు కూడా వచ్చారనమాట. వచ్చి మళ్ళీ పండుగ చేసుకొని మళ్ళీ వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, అమ్మమ్మ వాళ్ళు ఇందాక బయట కూర్చున్నారు కదా, అక్కడ నుంచి ఇదైతే ఇల్లు అండి. బయట ఎక్కువ బాగా స్పేషియస్గా ఉంటుందన్నమాట. ఇదంతా బయట ఓపెన్ ప్లేస్ అనమాట. అక్కడ వాడు కూర్చున్నాడు అయితే మా పిన్ని కొడుకు అనమాట, తమ్ముడు. ఇది ఇక్కడ వచ్చేసి ఈ పక్క వచ్చేసి స్టెప్స్. సో మొత్తం బాత్రూమ్ అదంతా బయట ఉందనమాట. బయట ఇంకా పల్లెటూరులో తెలుసుకుందంటే బాగా పక్కగా ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఎక్కువ పెట్టుకుంటారనమాట. వీళ్ళు వచ్చేసి ఇల్లు వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే కట్టించుకున్నారు. మా మ్యారేజ్ అయిన వన్ ఇయర్కి అయితే కట్టించుకున్నారనమాట. అప్పుడు కూడా గృహప్రవేశం చేసుకున్నారు. ఇది వచ్చేసి లోపలికి అనమాట. ఇంకా చూడండి, ఇదంతా వచ్చేసి హాల్ లాగా పెట్టుకున్నారనమాట. ఇది వచ్చేసి పెద్ద మామకి అనమాట. చిన్న మామకి అక్కడ ఎదురుగానే ఇంకో ప్లేస్ ఉందనమాట. చిన్న మామకి సపరేట్, పెద్ద మామకి సపరేట్. ఇది పెద్ద మామ వాళ్ళు ఇల్లు కట్టించుకున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్గా అయితే పెద్ద మామ అయితే లేడండి, అత్తనే చూసుకుంటారనమాట. వాళ్ళకి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి వచ్చేసి పాలిటెక్నిక్ చదువుతున్నాడు కర్నూలులోనే. చిన్నపిల్లడు వచ్చేసి నైన్త్ క్లాస్ ఏం చదువుతున్నాడు అనమాట. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్లో సపరేట్గా వచ్చేసి పూజ రూమ్ ఉంది. అమ్మమ్మ వాళ్ళకు కూడా వచ్చేసి అమ్మవారు ఉన్నారనమాట. కాకపోతే అక్కడ వాళ్ళు జమ్ములమ్మ అంటారనమాట. జమ్ములమ్మ ఉంటుంది. ఇక్కడ పక్కన వచ్చేసి గ్యాస్ స్టవ్. కాకపోతే వాళ్ళు గ్యాస్ పైన తక్కువే అనమాట. ఏదైనా చిన్న చిన్నవి మాత్రం చేసుకుంటారు. ఎక్కువ బయట కట్టెల పొయ్యి పెట్టుకుంటారు కాబట్టి ఏదైనా అన్నమైన రొట్టెలైనా బయటనే చేసుకుంటారనమాట. ఈ పక్కన వచ్చేసి ఒక పక్కగా మంచం వేసుకున్నారనమాట. ఇటు సైడ్ అక్కడ వచ్చేసి రూమ్ ఇచ్చారు. ఆ బెడ్రూమ్ అయితే వీడియో అయితే అయితే కవర్ కాలేదు. బెడ్రూమ్ ఉంది అక్కడ మంచం పక్కనే. ఇందాక ఫోటో చూస్తారు కదండి, ఇది బెడ్రూమ్ అనమాట. సో లైట్ వేసి తీసినట్లేరు. ఇక్కడ వచ్చేసి బయట పండగ రోజు నైట్ అనుకు అనుకుంటా అత్త వచ్చేసి అక్కడ కూర్చుంది కదా, బ్లూ శారీ వచ్చేసి తన అత్త అండి. అన్నం ఏమో వండుతుంది అనమాట స్టవ్ మీద. ఇంకా అమ్మ వాళ్ళు పొద్దునుంచి వెళ్ళలేదు కాబట్టి నాకు పొద్దునుంచి వీడియో అయితే కవర్ కాలేదనమాట. వీళ్ళు వెళ్ళేసరికి నాకు తెలిసి ఆఫ్టర్నూన్ నైన్ ఇక్కడ చేసుకుని వెళ్ళేసరికి. కానీ పండగ అంటేనే పల్లెటూరు అండి, చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కట్టించుకున్నారు కాబట్టి ముందు అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందర పెద్ద వేప చెట్టు ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఉగాదికి వాళ్ళు ఉయ్యాల కట్టేవాళ్ళు అనమాట. మేము ఏ పండగలకు వెళ్ళినా ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఉగాదికి దసరాకి అయితే ఖచ్చితంగా వెళ్తామన్నమాట. నా పెళ్ళి అయితేదానంగా కూడా నేను వాళ్ళ లాస్ట్ దసరా కూడా నేను వెళ్ళొచ్చాను, దసరాకి పోయినాను. డిసెంబర్లో నాది ఎంగేజ్మెంట్ అయిపోయిందనమాట. అంతవరకు కూడా మేము మా అమ్మమ్మల వరకు పండగలకు పోయినాము. అట్లానే ముందు వెళ్ళే వాళ్ళం కాదు, పండగ రోజు ఇంట్లోనే చేసుకుని మళ్ళీ దేవునికి నైవేద్యం పెట్టుకుని పండగ రోజు వెళ్ళి నెక్స్ట్ డే ఉండి ఆ నెక్స్ట్ డే వచ్చేవాళ్ళం అనమాట. అంతే, మళ్ళీ అంతకన్నా ఎక్కువ ఉండేవాళ్ళం కాదనమాట. అప్పుడు ఇంకా ఇల్లు కూడా కట్టించుకోలేదు కాబట్టి పాత ఇల్లు ఉండింది అమ్మమ్మ వాళ్ళది. కానీ ప్రతి ఒక్క ఇంటికి ఆడపిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వస్తారండి. ఇక్కడికి చూసిన టెంపుల్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కొంచెం ఊరు బయట లాస్ట్లో కట్టించారనమాట సాయిబాబా టెంపుల్. ఇది మా పెళ్ళి కాకముందు స్టార్ట్ చేసినారనమాట. రీసెంట్గా ఎప్పుడు అయిపోయింది. చాలా స్పేషియస్గా కట్టించారనమాట. చాలా బాగుంటుంది సాయిబాబా టెంపుల్.
ఈ గుడి కట్టించినప్పుడు కూడా గుడి ప్రతిష్ట రోజు కూడా ఓపెనింగ్ రోజు కూడా ఆడపిల్లలకందరికీ వడిబియ్యం పోస్తారనమాట. పల్లెటూరు అంటే అంతే కదండి. ఏదైనా ఒక బొడ్రాయి నిలబెట్టినా కూడా, లేదంటే ఒక విగ్రహ ప్రతిష్టకు కానీ, లేదంటే ఏదైనా గుడి ఓపెనింగ్ కానీ, ఏదైనా ఒక మంచి శుభకార్యం కూడా ఖచ్చితంగా ప్రతి ఇంటి ఆడపిల్లకైతే వడిబియ్యం పోయడం వాళ్ళ ఆనవాయితీ అనమాట. ఇక్కడ పండగ నెక్స్ట్ డే వచ్చేసి మరుసటి రోజు అక్కడ అవ్వ వాళ్ళకి వచ్చేసి వీర్ల స్వామి అని ఉంటాడనమాట. ఆ విధంగా అక్కడ చేసుకుంటారు. ఒక పొట్టేళ్ళు కానీ మేకపోతుని కానీ వేయడం అక్కడ ఆనవాయితీ అనమాట. ఖచ్చితంగా ఆ రోజు ఇంటింటికి కూడా సుంకులమ్మ కూడా కోడిని కూడా కోసుకుంటారనమాట. ఇక్కడ కూడా అదే విధంగా అందరు కలిసి ఆ లైన్ అంతా కలిసి వీర్ల స్వామిని అయితే చేసుకుంటున్నారనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి చిన్న అబ్బాయి, మా మామ పెద్ద కొడుకు, సారీ చిన్న కొడుకు. ఇక్కడ అంతా లైన్ వాళ్ళండి మా రిలేటివ్స్. అక్కడ అమ్మ బుట్ట పట్టుకొని పోతున్నారు. ఇక్కడ మా పెద్ద మరదలు, మా పిన్ని, అమ్మ అక్కచెల్లెలు ఇద్దరు పక్క పక్కనే పోతున్నారు చూడండి. అమ్మ వాళ్ళు వస్తున్నారనేసి పిన్ని వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా పండుగ చేసుకున్న అదే రోజు. ఈ పక్కన చిన్న చిన్న గోడలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వచ్చేసి చిన్న అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో రోడ్డు స్టార్టింగ్లోనే చిన్న అమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇంకా కొంచెం లోపలికి పోతే పెద్దవ్వ, మా అమ్మ, అంటే మొత్తం తాత వాళ్ళు వచ్చేసి నలుగురు అనమాట. ఆ నలుగురు అదే లైన్లోనే ఉంటారు. కాకపోతే తాత వాళ్ళు ఎవరు లేరు, ఓన్లీ అవ్వ వాళ్ళు అయితే ఇప్పుడు ఇద్దరు ఉన్నారనమాట. మొత్తం వాళ్ళు తొమ్మిది మంది అయితే తాతలు నలుగురు, ఆడపిల్లలు ఐదు మంది, ఆడపిల్లలు మా సొంతం నాన్నమ్మ ఒకరనమాట. ఇక్కడ చూడండి వీళ్ళంతా వచ్చేసి హాయ్ చెప్తున్నారు. యాక్చువల్గా మా చిన్న మరదలు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిండే పండగకి, కానీ మా అమ్మమ్మ వాళ్ళు ఇంక పిలిచారనమాట. కొత్తగా పెళ్ళైంది కదా, మళ్ళీ మీరు సపరేట్గా రాలేరన్న ఉద్దేశంతో ఇంకా అమ్మాయి కూడా వచ్చి మళ్ళీ పండగ చేసుకుని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి కూడా పండగ చేసుకుని పండగ అయిపోయినాక ఇంకా పోతారనేసి ఇంకా పెద్ద అమ్మ పెద్ద మరదలు చిన్న మరదలు పండగ చేసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళకి వెళ్ళిపోయినారు. ఇక్కడ చూడండి బొడ్రాయి అని అంటుంటారు కదా, అక్కడ బొడ్రాయికి వచ్చేసి కడిగి ఆ విధంగా పసుపు పూసి బొట్లు పెట్టయితే చేస్తారనమాట. ఈర్ల స్వామి అనేది పల్లెటూరు అంటే ఆ పద్ధతులు పద్ధతులు అండి. ఖచ్చితంగా అవైతే మనకి సిటీలలో అవైతే కాదనమాట. చాలా బాగా చేస్తారు అక్కడ. అక్కడైతే బొడ్రాయికి ఈ విధంగా బొట్లు పెట్టి పూజ అయితే చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరు, ఎందుకంటే అక్కడే అండి అంతా మన వాళ్ళే మన రిలేటివ్స్ ఉంటారనమాట. అందుకని అందరు బాగా కలిసిమెలిసి ఒకరింటికి ఒకరు పోవడము, ఒకరింటికి ఒకరు పిలిచడం, ఒక ఒకరింటి ఒక ఆడపిల్ల వస్తే మళ్ళీ ఒకరు ఒకరు వచ్చి పిలిచడం, మా ఇంటికి రండి, మా ఇంటికి వచ్చి భోంచేయండి, మా ఇంటికి వచ్చి టీ తాగండి, మా ఇంటికి వచ్చి కాఫీ తాగండి. సో ఆ పలకరింపులు ఆ మర్యాదలు అనేది ఖచ్చితంగా నేనైతే టౌన్లలో ఉండవు, సిటీలలో ఉండవు, నేనైతే ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తానమాట. ఈవెన్ నాన్నకి ఇంత ఏజ్ వచ్చినా కూడా నాన్నకి అంటే ఒకలాంటి ఎంత రెస్పెక్ట్ ఇస్తారంటే అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట. అంటే ఇంటి అల్లుడు అని అంటే అట్లా, అదే వయసుతో సంబంధం లేకుండా అంత మర్యాద ఇస్తారనమాట వెళ్ళినామంటే. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మమ్మ వచ్చేసి ఇంకా కోడిని కోసుకొని వచ్చింది. ఇప్పుడు ఇంకా ఆ కోడికి అదంతా క్లీన్ చేస్తుంది, అంతా అమ్మమ్మనే చేస్తుంది అనమాట. ఇంతకుముందు మా తాత ఉన్నప్పుడు మా తాత చేసేవాడు అనమాట. కోడి క్లీన్ చేస్తుంటే మేము అలాగే కూర్చొని ఉండేవాళ్ళము. అప్పుడు ఇంకా అమ్మమ్మ వాళ్ళు కోళ్ళను పెంచేవాళ్ళు కాబట్టి ఆ కోడి పొరపాటున తప్పించుకోపోతే ఆ కోడిని పట్టుకోవడం, అదంతా కోడి ఎంబడి వరడం అదంతా చాలా సరదాగా అనిపించేది. నేను మొత్తానికి మేము ఫెస్టివల్స్కి వచ్చినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. దసరాకి ఉగాదికి అయితే ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం.
సో మామ లేకపోయినా కూడా అత్త వచ్చేసి బాగా మంచిగా తన పని తాను చేసుకుంటూ కష్టపడి కష్టం చేసుకుంటూ ఇద్దరు కొడుకుల్ని చదివించుకుంటూ ఇంట్లో సంసారాన్ని అయితే నడుపుకుంటుందన్నమాట. మామ చనిపోయి కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో చనిపోయినాడు అనమాట. సో మామ లేకపోయినా మంచిగా ఆమె కష్టపడి ఆమె జీవితం ఆమె కొనసాగిస్తుంది. అమ్మమ్మ కూడా వచ్చేసి అక్కడే ఉంటుందన్నమాట. ఇంకా చిన్న మామ వాళ్ళు వచ్చేసి కర్నూలులో ఉంటారనమాట. అమ్మ వాళ్ళు నలుగురిని తెలుసు కదండి, మామ వాళ్ళిద్దరు, అమ్మ వాళ్ళిద్దరు. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ ఇంకో రేంజ్లో నీట్గా చేస్తూ ఉంది. మా తాతని నిరూపించిపోయినాడు కదండి. ఓకే అండి, ఇవాళ వీడియో ఓకే.